2024 లోక్సభ ఎన్నికల బరిలో సినిమా వాళ్ళు వివిధ పార్టీల నుంచి 20 మంది పైగా పోటీ. ఇందులో ఎక్కువ మంది బీజేపీ తరఫున రంగంలో దిగారు. టీవీ రాముడు అరుణ్ గోవిల్ నటుడు. మీరట్ నుంచి టీవీ రాముడు అరుణ్ గోవిల్ బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. రవి కిషన్ నటుడు. రేసుగుర్రం సినిమాలో మద్దాలి శివారెడ్డి పాత్రలో తెలుగు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు పొందిన రవి కిషన్ గోరఖ్పూర్ నుంచి వరుసగా రెండోసారి బరిలో దిగారు. రచన బెనర్జీ నటి. పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ నుంచి బీజేపీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్న సినీ నటి. సిట్టింగ్ ఎంపీ లాకెట్ చటర్జీకి పోటీగా టీఎంసీ ప్రముఖ సతీమణి రచనా బెనర్జీని రంగంలోకి దింపింది. ఈమె ఇదివరకు తెలుగులో దర్శకత్వం వహించిన ఈవీవి సత్యనారాయణ చాలా సినిమాలు చేశారు. దీపక్ అధికారి నటుడు. ఘటన నుంచి తృణమూల్ సిట్టింగ్ ఎంపీ అయిన సినీ నటుడు దీపక్ అధికారి అలియాస్ దేవ్ మూడోసారి రంగంలోకి దిగారు. హిరణ్మయి చటోపాధ్యాయ నటుడు. దీపక్ అధికారికి పోటీగా ఘటల్ నుంచి BJP Kharagpur town sitting MLA సినీ నటుడు హిరణ్మయి చటోపాధ్యాయను బరిలోకి దింపింది. దినేష్ లాల్ యాదవ్ నటుడు. ఉత్తరప్రదేశ్లో మైనారిటీల ప్రాబల్యం అధికంగా ఉన్న అజంగఢ్ లోక్సభ స్థానం నుంచి భోజ్పూరి స్టార్ దినేష్ లాల్ యాదవ్ వరుసగా రెండోసారి బీజేపీ తరఫున రంగంలోకి దిగారు. 2019 ఇదే నియోజకవర్గం నుంచి ఎస్పీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్పై పోటీ చేసి ఓడిపోయారు. అయితే అఖిలేష్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రం రాజకీయాలకు మారడంతో 2022 జరిగిన ఉప ఎన్నికల్లో దినేష్ లాల్ ఎస్పీ అభ్యర్థి ధర్మేంద్ర యాదవ్పై గెలుపొంది పార్లమెంటులో అడుగుపెట్టారు.
స్మృతి ఇరానీ నటి. సినిమా, టీవీ రంగంలో మోడల్గా గుర్తింపు పొంది రాజకీయాల్లోకి వచ్చిన స్మృతి ఇరానీ ఉత్తరప్రదేశ్లో అమేఠీ నుంచి మూడోసారి బీజేపీ తరఫున బరిలోకి దిగారు. 2014లో ఇదే నియోజకవర్గంలో రాహుల్ గాంధీ చేతిలో 1.07 లక్షల తేడాతో ఓట్లు మెజారిటీతో గెలిచారు. నవనీత్ కౌర్ రాణా నటి. యమదొంగ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి నాట్యం చేసిన పంజాబీ అమ్మాయి నవనీత్ కౌర్ రాణా మహారాష్ట్రలోని అమరావతి నుంచి వరుసగా రెండోసారి తలపడుతున్నారు. మనోజ్ తివారీ నటుడు. నార్త్ ఈస్ట్ ఢిల్లీ నుంచి భోజ్పురి నటుడు మనోజ్ తివారీ బీజేపీ అభ్యర్థిగా వరుసగా మూడోసారి తలపడుతున్నారు. పార్టీ నాయకత్వం ఢిల్లీలోని ఏడుగురు సిట్టింగ్ ఎంపీల్లో ఆరుగురిని మార్చినా ఆయనను కొనసాగిస్తుంది. నటి రాధిక నటి. తమిళనాడులోని విరుదునగర్ స్థానం నుంచి తెలుగు, తమిళ సీనియర్ నటి రాధిక బీజేపీ తరఫున బరిలోకి దిగారు. విజయ్ ప్రభాకర్ నటుడు. దివంగత నటుడు విజయకాంత్ కుమారుడు నటుడు విజయ్ ప్రభాకర్ ఏఐఏడీఎంకే మద్దతుతో డీఎండీకే తరఫున నటి రాధికను విరుదునగర్ స్థానం నుంచి ఎదుర్కొంటున్నారు. సురేష్ గోపి నటుడు. కేరళలోని త్రిశూరు నుంచి రాజ్యసభ సభ్యుడు. పోలీసు చిత్రాలకు మారుపేరైన సీనియర్ మలయాళ నటుడు సురేష్ గోపి బీజేపీ తరఫున బరిలోకి నిలిచారు. నటుడు ఎం ముఖేష్ సినీ నటుడు. కొల్లం నుంచి యూడీఎఫ్ కూటమికి చెందిన సీనియర్ నేత ఎన్కే ప్రేమచంద్రన్, సిపిఎం నుంచి పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్యే, సినీ నటుడు ఎం ముఖేష్ తలపడుతున్నారు. హేమమాలిని సినిమా నటి. తమిళనాడులోనే పుట్టి హిందీ చిత్రసీమను ఏలిన ఆమె బీజేపీ తరఫున రెండుసార్లు రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించిన తర్వాత 2014 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోని మథుర నుంచి వరుసగా మూడోసారి పోటీ పడుతున్నారు.
కంగనా రనౌత్ నటి. హిమాచల్ ప్రదేశ్లోని మండి నుంచి బాలీవుడ్ హీరోయిన్ కంగనా రనౌత్ తొలిసారి ఎన్నికల బరిలో దిగారు. ప్రధాని మోదీ మద్దతుదారుగా బలమైన ముద్ర పొందిన ఆమె ఆ పార్టీలో చేరకముందే కమలం టికెట్ దక్కించుకున్నారు. శత్రుఘ్న సిన్హా సినీ నటుడు. తూటాలు పేలే డైలాగులతో షాట్ గన్గా పేరు తెచ్చుకున్న సీనియర్ సినిమా నటుడు. అసన్సోల్ సిట్టింగు ఎంపీ శత్రుఘ్న సిన్హా వరుసగా రెండోసారి తృణమూల్ కాంగ్రెస్ తరఫున బరిలోకి దిగారు. ఆయనకు పోటీగా తొలుత భోజ్పురి గాయకుడు, సినీ నటుడు పవన్ సింగ్ను బీజేపీ నిలిచింది. మహిళలను కించపరిచేలా పాటలు పాడారన్న ఆరోపణలతో ఆయనను తప్పించింది. బర్ధమాన్ దుర్గాపూర్ ఎంపీ ఎస్.ఎస్. అహ్లువాలియాకు ఇక్కడ టికెట్ ఇచ్చింది. కృష్ణకుమార్ సినీ నటుడు. సినీ నటుడు కృష్ణకుమార్ కొల్లంలో బీజేపీ అభ్యర్థిగా బరిలోకి నిలిచారు. మనోజ్ మిశ్రా సినీ నటుడు. ఒడిశాలోని బొలంగిర్ నుంచి ప్రముఖ ఒడియా నటుడు మనోజ్ మిశ్రా కాంగ్రెస్ తరఫున బరిలోకి నిలిచారు. విజయ్ వసంత్ నటుడు. తమిళనాడులోని కన్యాకుమారి నుంచి కాంగ్రెస్ సిట్టింగ్ ఎంపీ తమిళనాడు విజయ్ వసంత్ వరుసగా రెండోసారి బరిలోకి దిగారు. తంగర్ బచ్చన్ నటుడు. కడలూరు నుంచి బీజేపీ మిత్రపక్షం పీఎంకే తరఫున సినీ నటుడు, దర్శకులు, సినిమా ఫోటోగ్రాఫర్ తంగర్ బచ్చన్ రంగంలోకి దిగారు. శివరాజ్ కుమార్ సతీమణి గీతా శివరాజ్ కుమార్. కర్ణాటకలోని శివమొగ్గ నుంచి కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ సతీమణి గీతా శివరాజ్ కుమార్ పోటీ చేస్తున్నారు. ఆమె మాజీ ముఖ్యమంత్రి యడియూరప్ప కుమారుడు బివై రాఘవేంద్రను ఢీకొంటున్నారు.
కరంజిత్ అనుమోల్ పంజాబ్లోని ఫరీద్కోట్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నుంచి ఆప్ తరఫున నటుడు, కామెడియన్, గాయకుడు, నిర్మాత కరంజిత్ అనుమోల్ బరిలో నిలిచారు. హన్స్ రాజ్ హన్స్ ఫరీద్ కోట్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానం నుంచి బీజేపీ తరఫున వాయువ్య ఢిల్లీ సిట్టింగు ఎంపీ, పంజాబీ జానపద సినీ నేపథ్య గాయకుడు హన్స్ రాజ్ హన్స్ తలపడుతున్నారు. లోక్సభ ఎన్నికల బరిలో సినిమా, టీవీ నటీనటులు 20 మంది పైగా వివిధ పార్టీల నుంచి 20 మంది పైగా పోటీ. ఇందులో ఎక్కువ మంది బీజేపీ తరఫున రంగంలో దిగారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.